హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కూరల్లో రుచికి మారుపేరు ఇవాల్టి special secret non veg masala powder. Telugu వారింట గుమగుమలాడే masala పౌడర్ని నా స్టైల్లో బయట కొనే garam masala powder కంటే ఇంట్లో మనం చేసుకునే masala పౌడర్కి చాలా బెటర్గా ఉంటుంది. ఒక్క 15 నిమిషాలు కష్టపడితే ఇంట్లోనే మంచి masala పౌడర్ రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చేసేయండి. వీడియో అంతా చూడండి, అందరికీ యూజ్ అవుతుందండి. మరి మన masala పౌడర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఎండుమిర్చి, గసగసాలు, జీలకర్ర, స్టార్, జీడిపప్పు, ఏలకులు, మిరియాలు, లవంగాలు, ధనియాలు, బిర్యానీ ఆకు. ఈ masala పౌడర్లో జీడిపప్పు బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం ఏ కర్రీస్ వండినా కూడా, ముఖ్యంగా nonveg ఐటమ్స్ వండేటప్పుడు అందులో కూర అనేది చిక్కబడుతుందండి. చిక్కబడి భలే టేస్ట్నిస్తుంది. అందుకని జీడిపప్పుని యూజ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మరి masala పౌడర్ని ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చిని బాగా ఫ్రై చేయకూడదు, నార్మల్గా ఫ్రై చేయాలి. మంచి సువాసన వచ్చేటట్టుగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. 1 by 1, 1 by 1 వేయించుకోవాలి, అన్నీ ఒకేసారి వేయించకూడదు. ఖచ్చితంగా ఈ masala పౌడర్ అందరి ఇళ్లల్లో kitchen లో ఉండవలసిందేనండి. వెజ్ కన్నా నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. వెజ్ కర్రీలో కొన్నిటికి మాత్రమే వేయాలండి, కొన్ని కర్రీస్కి మాత్రమే ఈ పౌడర్ని యూజ్ చేయాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఏ nonveg కర్రీలో అయినా ఈ వీడియోలో చూపించినట్టుగా చేసుకోండి. ఇలా ఫైనల్గా అన్నిటినీ వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఫైనల్గా masala పౌడర్ను కూడా బాగా చల్లారిన తర్వాత మాత్రమే బాక్సుల్లోకి మనం స్టోర్ చేసుకోవాలండి. మరి మా కూరల రుచి అంతా ఈ masala పౌడర్ వల్లనేనండి. ఈ ఒక్క masala పొడి ఉంటే చాలు, మీరు చేసే ఏ కర్రీ అయినా అదిరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.